అందరికీ నమస్కారం. ఈరోజు మనం దేవర సినిమా గురించి మాట్లాడుకుందాం. దేవర
మీ వాటర్ తీసుకో.
జూనియర్ ఎన్టీఆర్ సినిమా, ఆర్ఆర్ఆర్ తర్వాత చాలా రోజుల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సినిమా కోసం ఫ్యాన్స్ కూడా బాగా ఎదురు చూశారు పాపం.
I don't want. కార్డ్ వచ్చిందా నీకు? Yeah.
జాన్వీ కపూర్, జూనియర్ ఎన్టీఆర్, శివ Koratala.
How do I go? I'll take circle.
Shiva Koratala సినిమాలు కూడా బాగుంటాయి మామూలుగా. సో ఫ్యాన్స్ కోసం మంచి సినిమా. ఇంకా ట్రైలరు అంత బాగాలేదు, పాటలు కూడా ఒక పాట ఓకే, కొంచెం కొంచెం స్లోగా ఎక్కుతుందేమో అనుకున్నారు. అనిరుద్ధ్ music direction. ఓవరాల్గా సినిమా అయితే స్లోగా స్లోగా మూవ్ అవుతూ ఉండింది.
Light on ఉందా? Yeah.
వీళ్ళు సముద్రపు దొంగలు, వాళ్ళు మామూలుగా నలుగురు ఆ చిన్న పల్లెటూరులో ఉండి అటుపక్కెళ్ళి ఆ సముద్రం, ఎర్ర సముద్రం దగ్గర ఉన్న దొంగతనాలు చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా తర్వాత వాళ్ళలో కొంచెం చేయకూడదని చెప్పి దేవర ఒకడు వచ్చి ఆగి మంచి మిగతా వాళ్ళని చేయనీయకుండా ఆపుతూ ఉంటాడు అనమాట. సో అది ఓవరాల్గా స్టోరీ. దేవర కోసం వేరే వాళ్ళు ఎత్తుక్కుంటూ వస్తారు. అదొకటి దాన్ని ఇంకా ఫస్ట్ హాఫ్లో వదిలేసాడు, ఇంకా సెకండ్ హాఫ్లో చేస్తాడేమో. సో ఓవరాల్గా సముద్రపు దొంగల స్టోరీ, పల్లెటూరు, ఇంకా ఆ ఊర్లో ఆయుధాలు అని చెప్పి వాళ్ళు ఆ నాలుగు గ్రామాల్లో ఎవడు కొట్టుకుంటే 1 on 1 కొట్టుకుంటే ఎవడు గెలిస్తే వాడు ఉంచుకుంటాడు అనమాట.
లైట్ ఆఫ్ చేసి బయటకు పోదాం. కార్డ్ Yeah.
సో అది cinema story. So first half బాగా స్లోగా నడుస్తూ ఉంది, నడిచింది. జూనియర్ ఎన్టీఆర్ కూడా ఫస్ట్ హాఫ్ స్లోగా ఉంటుంది, తర్వాత బాగానే ఉంటుందని అనుకున్నాం. సో సెకండ్ హాఫ్ మీద కొంచెం హోప్స్ ఉండింది. సో సెకండ్ హాఫ్ మీద కొంచెం హోప్స్ ఉండింది, బాగుంటుందేమో అనుకుంటే సెకండ్ హాఫ్ ఇంకా దారుణంగా ఉంది. మధ్యలో నేను నా పక్కన మా డాక్టర్ కూడా అప్పుడప్పుడు పడుకునేసాము. సో లేపకుండా ఉంటే సినిమా అయిపోయింది. లక్కీగా లేపారు. సో స్లోగానే నడిచింది సినిమా అంతా. ఈయన అదే ఆచార్య సినిమా, ఆచార్య మనకు తెలిసిందే ఎంత ఘోరంగా ఫ్లాప్ అయింది మన మెగాస్టార్ సినిమా. ఇది మరి ఆచార్య ఎంత డిజాస్టర్ కాదు, కానీ కొంచెం స్లోగా మబ్బుగా వెళ్తూ ఉంటుంది. ఏది నీరసంగా ఎంత చీకట్లో ఆ పల్లెటూరు, అది అంతా చేపలు పట్టే వాళ్ళు, ఆ సముద్రం అంతే, అంతకంటే ఇంకేం లేదు. ఇంకా శ్రీదేవి మీద బాగా, శ్రీదేవి కూతురు మీద బాగా ఆశలు పెంచుకుంటే ఆమె వచ్చి జస్ట్ ఒక 2 సీన్లు ఇంటర్వెల్ తర్వాత. సో అది జూనియర్ ఎన్టీఆర్ కూడా ఓకే, పర్వాలేదు.
చాలా సంవత్సరాల తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సినిమా వచ్చింది. సో ఫ్యాన్స్కి డిసప్పాయింట్మెంటే. ఏదో 2 రోజులు మా హీరో సినిమా హిట్ అయిందని వాళ్ళు వాళ్ళు చప్పట్లు కొట్టుకోవాల్సిందే కానీ సినిమా అయితే డిజాస్టర్ కాదు, ఓకే చూడొచ్చు. మనకేమి దాంట్లో ఎంటర్టైన్మెంట్ ఏమీ లేదు, ఏదో నీరసంగా ఉంటుంది. సినిమా చూసాక ఏమన్నా ఇంకొంచెం మనకి నీరసంగా ఫీల్ అవ్వచ్చు అనుకుంటున్నా తెలిసి. ఓవరాల్గా అది cinema. Shiva Koratala director junior ఎన్టీఆర్ని మంచి సినిమా తీయకుండా ఏదో పిచ్చి సినిమా తీసేసి వదిలేసాడు. జాన్వీ కపూర్ కూడా తెలుగులో మంచి ఎంట్రన్స్, కొత్త సినిమాలో బాగా అంటే మంచి ఎంట్రన్స్ జూనియర్ ఎన్టీఆర్తో కలుస్తుంది. రామారావు శ్రీదేవి వాళ్ళ కాంబినేషన్ బాగా హిట్ కదా. సో అటువంటిది మళ్ళీ మంచి కాంబినేషన్ అనుకుంటే పెద్ద కెమిస్ట్రీ కూడా ఏమీ లేదు, వాళ్ళు జస్ట్ సీన్లు కూడా కాసేపే. సో అది కూడా శ్రీదేవి కూడా బాగా డిసప్పాయింట్ చేసేది కొంచెం. ఓవరాల్గా అదే సినిమా చూడకపోయినా పర్వాలేదు, మళ్ళీ నెక్స్ట్ ఓటీటీలో వచ్చినప్పుడు చూస్తే సరిపోతుంది. సో జూనియర్ ఎన్టీఆర్ సినిమా కాదు, కొంచెం ఆంధ్ర వాళ్ళ అటువంటి సినిమా, అటువంటి టైపే, అటువంటి సినిమానే అనిపిస్తుంది. పాటలు కూడా పెద్ద ఏమీ లేవు, బ్యాక్గ్రౌండ్ సాంగ్స్ మ్యూజిక్ కూడా పెద్ద అనిపించలేదు. సో ఓవరాల్గా అది మన దేవర ఒక బుల్లి ఆచార్య అని చెప్పుకోవచ్చు. వీళ్ళు మీకు మరి టైం ఉంది, ఖాళీగా ఉంది, ఈ 2 గంటలు, ఈ 2-3 గంటలు పోయినా పర్వాలేదు అనుకున్నప్పుడు వీళ్ళు చూసేసి టికెట్ డబ్బులు, ఆ కాలం మనం బూడిదలో పోసిన పన్నీరు లాంటిది అలాగే అయిపోద్ది అనమాట. లేదు రిలాక్స్గా ఓటీటీలు చూసుకుందామంటే బెస్ట్. నిజాలుగా ఇంట్లో కూర్చొని లుంగి వేసుకుని అన్నం తిని కిల్లి నవ్వులుతూ సినిమా చూసి నచ్చకపోతే ఆపేసి పడుకునేయచ్చు. అది దేవర. మళ్ళీ కలుస్తూనే ఉందాం. ఇంకా తర్వాత తమిళ సినిమా ఒకటి ఉంది, మన కార్తీ అరవింద్ స్వామి, ఆ సినిమా గురించి మాట్లాడుకుందాం రేపు ఎల్లుండో.